హాయ్ అండి, సండే అయితే కనుక ఇక్కడ వినాయక భోజనం జరుగుతుంది సంతర్పణ వెళ్ళామండి. ఇంకా వెళ్తే చెప్తే రమ్మ దారుణంగా ఉందండి. ఇంతకు ముందు నేను ఇప్పుడు ఒక్కసారి కూడా నేనైతే కనుక ఇలాంటి భోజనాలు ఎప్పుడు తినలేదండి. భోజనం విషయం టేస్ట్గా ఉన్న జనాలు చూస్తే మీద మీద పడిపోతున్నారండి. ఒక లైను లేదు పాడు లేదండి. ఒక గుంపుగా కూడుకుపోయి ఒక లైన్ వరకు చివరికి ఉందండి. అదే నాలుగైదు లైన్లు గుంపులుగా ఉన్న చివరి వరకు అలాగే ఉన్న ఆడోళ్ళ లైన్ అలాగ ఉందండి. మగవాళ్ళు అయితే కొంచెం పర్లేదు కానీ ఆడోళ్ళ లైన్ చాలా దారుణంగా ఉంది. ఇంతకుముందు మేము తునిలో వెళ్ళినప్పుడు చక్కగా ఒక లైన్ రెండు లైన్లు శుభ్రంగా తినేవాళ్ళమండి. లాస్ట్ వరకు ఉంటే ఏదో ఒకటి పెరుగన్నమన్నా లేదా సాంబార్ అన్నా పెడతారు కదా, తోసుకుంటే ఏమొస్తుంది చెప్పండి. ఒకళ్ళ మీద ఒకరు పడిపోయారు అండి. చిన్నోళ్ళు ముసలోళ్ళు ఉన్నారు కూడా చూడట్లేదు అన్నమాట. అంటే ఓ ఓపుకున్న కూడా తోసేస్తారు. దాని దగ్గర నా నడుము నొప్పి ఒకటి ఉంది, మా పాప శంకలో ఉంది, మా అబ్బాయి అయితే నా దగ్గర నుంచి పెట్టుకుని, మా ఆయనగారు అయితే జెంట్స్ లైన్ ఖాళీగా ఉందని చెప్పేసి అక్కడికైతే తీసుకెళ్ళిపోయారండి. ఇంకా మా పాపతో మా అత్తయ్య నేను అక్కడ నుంచుంటే మాకు తెలిసిన వాడు మా ఇంటి దగ్గర ఆవిడ ఎప్పటి నుంచో తెలిసింది మా ఆయనగారు చిన్నప్పటి నుంచి. వాళ్ళు ఎంత దారుణంగా తెలుసండి, మోకాలు తెలిసి కూడా మా వెనకతలు వచ్చి కూడా మమ్మల్ని తోసేసి మరి ముందుకు వెళ్ళిపోయింది. ఏదో అన్నం ఏదో అయిపోయినట్టు. నిజంగా చెప్తున్నాను, అంత దారుణమైన మనిషి నేను ఎక్కడ చూడలేదండి. ఇంకా లోపలికి వెళ్ళిపోయాక నాకైతే అనిపించింది నిజంగా ఈ భోజనం దొరికితే దొరకలేదు, లేదు లాస్ట్ వరకు పక్కన నుంచుంటాను, అప్పుడు ఏమైనా దొరికితే తింటాను, లేదు లేదని చెప్పి సైడ్కి వస్తాను. ఎందుకంటే పిల్లలతో ఇబ్బంది పడి అక్కడికి వెళ్ళిపోతే ఏమన్నా ప్రభావం జరిగిందో ఇంకా మనమే ఫేస్ చేయాలి కాబట్టి బయటకు వస్తాను. కానీ నేను వినాయకుడి భోజనాలు ఇదే ఫస్ట్ టైం నేను అంతమంది జనాలు చూడడం అయితే కనుక. తర్వాత వచ్చేసి బయటకు వచ్చేసి మా ఆయనగారు అయితే పట్టించుకున్నారు. అందులో తిందామని పోతే నేను వెళ్ళాను. ఇంకా మా ఆయనగారు అయితే దూరంగా నుంచున్నానండి. నుంచుంటే మా ఆయనగారు చూసి నన్ను పిలిచారు, ఏ ఇక్కడ నుంచున్నామంటే ఇలా చూసా లైన్ ఎలాగుందంటే, సర్లే నా భోజనం తిని నేను లైన్ అయితే వెళ్తానన్నారు. కాబట్టి మా ఆయనగారు అయితే భోజనం తీసుకున్నారు. మా అమ్మాయి కూడా మా అబ్బాయి కూడా పట్టించారన్నమాట. ఇంకా పాపం మా అత్తయ్య గారు ఆ గుంపులోనే దూరి ఎలాగోలా పెట్టుకుని తెచ్చుకున్నారండి. ఫైనల్లీ తర్వాత మా ఆయనగారు పోతే మా ఆయనగారు దొరికింది మనం మొత్తాన్ని కష్టపడి ఎలా తిని అయితే వచ్చాము. నాకు నిజంగా ఇలాంటి భోజనాలు అయితే ఇప్పుడు వచ్చి ఒకసారి కూడా తెలియదు. ప్లీజ్ మీరైతే లైక్ చేయండి.